Hi friends, welcome back to SK16 agriculture channel. ఈరోజు అయితే చూస్తున్న సంత అయితే కందివాళ్ళ సంత. రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది అయితే వీడియోలో అయితే చూద్దాం. కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, మంచి ఆవు దూడలు అయితే వచ్చాయి, ఆడదూడలు. రేట్లు అయితే ఈ దూడ అయితే చూడండి, 15,000 అయితే చెప్తున్నారు ఈ దూడ. ఇంకా కట్టుకైతే రాలేదు. జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ బీడు. ఇది చూడండి, మంచి వైట్ కలర్ రెడ్ మిక్సింగ్తో ఉంది బట్టల దూడ. ఇది కూడా మంచి క్వాలిటీ దూడ ఫ్రెండ్స్. ఇది రేట్ అయితే 16,000 అయితే చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు, బేరం చేసుకుంటే తగ్గొచ్చు. రెండు దూడలు కూడా మంచి క్వాలిటీ దూడలే. చూడండి, పక్కన హెచ్ఎఫ్ దూడ కూడా ఉంది. బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. అలాగే నా ఛానల్ అయితే కొత్తగా ఎవరు చూసారో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ నా సబ్స్క్రైబ్స్ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది సబ్స్క్రైబ్ అయితే దూడల గురించి అడుగుతున్నారు. కంపల్సరీ ఎవరైనా రైతు అమ్మినట్లయితే నాకు అంగడిలో రైతు దొడ్డి మీద అయితే నేను కంపల్సరీ మీకు వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. ఈ అయితే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే 30,000 అయితే చెప్తున్నారు. మూడో ఈత ఆవు, హెచ్ఎఫ్ క్వాలిటీ బాగుంది. పాలు అయితే ప్రజెంట్ రోజుకి 4 4 చొప్పున 8 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన 30,000 కాకుండా బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు అని చెప్పడం జరుగుతుంది. ఆడదూడ మంచి క్వాలిటీ హెచ్ఎఫ్ ఆడదూడ అయితే ఉంది. ఈయనైతే దగ్గర 3 నెలల వయసు అయితే ఉంటుంది కంపల్సరీ. ఆవు అయితే కొంచెం మేపు లాస్లో ఉంది. సింగిల్ మేపుకునే వాళ్ళకైతే ఈ టైప్ ఆవులు అయితే చాలా బాగుంటాయి. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, దేశీ ఆవు, నాటావు. రేట్ అయితే 25,000 అయితే చెప్తున్నారు. పాలు అయితే పొద్దున్న సాయంత్రం కలిపి రోజుకి 5 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఆవు అయితే షార్ట్గా ఉంది, కాకపోతే దేశీ ఆవు కానీ మోపురం అయితే లేదు. దూడ అయితే ఆడదూడ. పాలు అయితే పక్కా రోజుకి 5 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఆవు అయితే చాలా నెమ్మదిగా సాదుగా అయితే ఉంది. పొదుగులో చేపెట్టినా చాలా నెమ్మదిగా అయితే ఉంది. ఇంకా బేరం చేసుకుంటే తగ్గొచ్చు. ఆవు అయితే చాలా షార్ట్, హైట్ అయితే కాదు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే 16,000 చెప్తున్నారు. కట్టిందే అనే విషయం అయితే చెప్తున్నారు, ఖచ్చితంగా చెప్పట్లేదు కట్టిందా లేదనేది. ఒక సెకండ్ లాక్టేషన్ అయ్యి ఉండొచ్చు. చాలా అందంగా ఉంది ఆవు అయితే ఈ ఎరుపు తెలుపు బట్టలతోని. రేట్ అయితే 16,000 అయితే చెప్తున్నారు. ఇంక వాళ్ళు చెప్పినంత కాదు, బేరం చేసుకుని మన సబ్స్క్రైబ్ కోసం అయితే ఈ ఆవు అయితే 12,500కి అయితే అడగడం జరిగింది నేనే. గిరావ్ అయితే చూడండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ గిరావ్ అయితే వచ్చింది. రేట్ అయితే 60,000 చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్, ఫస్ట్ లాక్టేషన్కి అయితే మంచి పాలు ఇచ్చిందని చెప్తున్నారు. 6-6 చొప్పున రోజుకి 12 లీటర్ల పాలు ఇచ్చిందని చెప్తున్నారు. ఇంక ఏంటానికైతే పక్కా టైం అయితే ఉంటుంది. ఒక 15 రోజుల మధ్యన అయితే టైం అయితే ఉంటుంది. ఇంకా మంచి కట్టు చేసే అవకాశం అయితే ఉంది. ఏది సంతలో చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది కంపల్సరీ.
చూడండి ఫ్రెండ్స్, ఇది దూడతో ఉంది. దగ్గర 4-5 ఈతలు ఆవు అయితే ఉంటుంది కంపల్సరీ. రేట్ అయితే 28,000 అయితే చెప్తున్నారు. పాలు 3 3 చొప్పున రోజుకి 6 లీటర్ల పాలు వరకు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పినంత కాదు, మనం బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. ఓల్డ్ బ్రీడ్ జెర్సీ, హైట్ అయితే కాదు, షార్ట్ ఆవు. సింగిల్గా మన ఇంటి దగ్గర పెంచుకునే వాళ్ళకైతే ఈ టైప్ ఆవులు అయితే కంపల్సరీ సెట్ అవుతాయి. ఇంకా దాన అందిస్తే ఇంకా పాలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. Jersey old breed. ఈ ఆవు అయితే చూడండి, రేట్ అయితే 50,000 అయితే చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు. సెకండ్ లాక్టేషన్, రెండవ ఈత ఆవు ఇది. పాలు అయితే ఫస్ట్ లాక్టేషన్ 7 లీటర్ల దాకా ఇచ్చిందని చెప్తున్నారు. పూటకి 7 లీటర్లు అంటే రోజుకి 14 లీటర్ల వరకు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. మంచి క్రాస్ బ్రీడ్, హెచ్ఎఫ్లో క్రాసు, ప్యూర్ బ్లాక్ ఆవు అయితే. ఇంకా ఈ సెకండ్ లాక్టేషన్ కాబట్టి ఈతకైతే పెరిగే అవకాశం అయితే ఉంటుంది. దగ్గర ఎండడానికైతే ఒక 15 రోజులు అయితే టైం అయితే ఉంటుంది కంపల్సరీ ఆవుకి. చూడండి, ఆవు దుక్కు చూస్తున్నారు, 4 రొమ్ములు వస్తున్నాయా లేదనేది శుభ్రంగా చెక్ చేస్తున్నారు. ఎందుకంటే కొనేటప్పుడు చెక్ చేసుకోవాలి, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో, పొదుగు వాపు అలాంటివి అది ఉన్నది చెక్ చేసుకుని అయితే కొనుక్కోవాలి. వీడైతే తీయనివ్వట్లేదు, ఆవు చుట్టూ చూస్తున్నారు, బేరం అయితే అవుతుంది ఆవుకి, అందుకు సరిగ్గా వీడియో తీయలేకపోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆవు దుక్కు చాలామంది జనం ఉన్నారు, బేరం అవుతుంది ఆవుకి. ఆవు కట్టు స్ట్రక్చర్ అయితే బాగుంది, పొదుగు 4 రొమ్ములు అయితే. యావైతే చూడండి, రేట్ అయితే 40,000 అయితే చెప్తున్నారు. ఇది జెర్సీ ఒంగోలు క్రాసు. ఈయన అయితే ఒక 1 వీక్ అవుతుందని చెప్తున్నారు. పాలు అయితే 4 4 చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు వరకు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి. చూడండి, ఆవు అయితే నెమ్మదిగానే ఉంది, భయపడుతుంది, కానీ పొదుగులో చేయి పెడితే చాలా నెమ్మదిగా అయితే ఉంది. ఆవు అయితే హైట్గానే ఉంది, షార్ట్ అయితే కాదు. చూడండి ఫ్రెండ్స్, ఆవు అయితే చాలా నెమ్మదిగా ఉంది, పొదుగులో చేయి పెట్టి పాలు తీసినా కూడా. యావైతే చూడండి ఫ్రెండ్స్, 28,000 చెప్తున్నారు, 28,000. దేశీ ఆవు, సాహివాల్ క్రాసు దేశీ ఆవు. పాలు 3 3 చొప్పున రోజుకి 6 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఆడదూడతోనైతే ఉంది ఆవు. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. చాలామంది సబ్స్క్రైబ్ నాటు ఆవు అయితే అడుగుతున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ అయితే పెట్టండి, మనకు తెలిసిన వాళ్ళ దగ్గర అయితే ఉంది ఆవు.
నాలుగు రొమ్ములు కూడా చాలా బాగుంది ఆవు సైజు కట్టు. వాళ్ళు చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది కంపల్సరీ. ఏది కూడా మనం చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. మీరైతే కంపల్సరీ లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, మర్చిపోవద్దు. చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఆవు ఇది. పొదుగైతే స్ట్రక్చర్ చాలా బాగుంది. ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత ఆవు. రేట్ అయితే 35,000 అయితే చెప్తున్నారు. ఇంకొక 1 వీక్లో ఈనడానికి అయితే రెడీగా అయితే ఉంది ఆవు. జెర్సీ. రేట్ అయితే 60,000 చెప్తున్నారు చూడండి. హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ ఇది. హెచ్ఎఫ్ సాహివాల్ క్రాస్ అయితే అనుకుంటున్నా ఈ ఆవుని. ఫస్ట్ లాక్టేషన్, ఇంకా 1 వీక్లో తీయడానికి అయితే రెడీగా అయితే ఉంది. వాళ్ళు చెప్పిన 60,000 కాదు కానీ బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు అని చెప్పడం జరుగుతుంది. ఆవు సైజు కట్టు అయితే బాగుంది. చూడండి friends, Jersey old breed, rate అయితే 30,000 అయితే చెప్తున్నారు. పాలు అయితే ఇంతకుముందు ఈతల్లో రెండు ఈతల్లో నాలుగు నాలుగు చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు, ఇంక బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఎందుకంటే సంతలో చెప్పే పాలు అయితే మనం ఖచ్చితంగా నమ్మలేము. దళారులు ఉంటారు, మారు బేరగాళ్ళు ఉంటారు. కాబట్టి మనం ఆవు సైజు, మిల్కీ స్ట్రక్చర్ బట్టి, మిల్కింగ్ కెపాసిటీ బట్టి చూసుకుని అయితే కొనుక్కోవాలి. ఇది ఈ వారం కందిబాల సంత వీడియో. చాలా చిన్న సంత అయితే ఇది. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.